హలో! హాయ్ అండి. ఇలాంటి వెరైటీ బజ్జీలు మీరు ఎప్పుడైనా చేశారా? ఇవి వచ్చేసి గోధుమతో చేసిన బజ్జీలు అన్నమాట. గోధుమ పిండిలో నేను ఉల్లిగడ్డ, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అండ్ కొద్దిగా కొత్తిమీర, ఓమను కలిపేసి ఇలా మొత్తం మిక్సీ చేసేసి రెస్ట్ ఇచ్చేసానండి. ఇలా బాగా కలిపేసుకున్నాక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వడానికి కడాయిలో ఆయిల్ అనేది హీట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో బజ్జీలాగా చిన్న స్పూన్తో మనకి ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో ఎంత వీలైతే అంత చిన్న నార్మల్ సైజులో వేయడానికి ట్రై చేయండి. ఇవి వచ్చేసి లోపల చాలా స్మూత్గా ఉన్నాయండి. టేస్ట్ అయితే ఏం మారలేదు గోధుమ పిండితోనే, కానీ తినేటప్పుడు చాలా స్మూత్గా ఉన్నాయన్నమాట. ఎందుకంటే గోధుమ పిండి చాలా స్మూత్గా ఉంటుంది కదా. అండ్ చాలా కొద్దిగా క్రంచీగా ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయి. శనగపిండియే కావాలని ఏం లేదండి, ఇలాంటి గోధుమ పిండి ఉన్నా సరే అప్పటికప్పుడు ఇలా మీరు ఇన్స్టెంట్గా చేసేసుకోండి. అయితే నేను ఇందులో ఎన్ని ఎన్ని పడ్డాయో అన్నీ వేసేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకున్నాను, అటు ఇటు తిప్పేసి. ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా ఛానల్లో టైలరింగ్, ఎంబ్రాయిడింగ్, కుకింగ్, క్రాఫ్టింగ్ ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ ఎన్నో ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వన్ సైడ్ వేగాక నేను ఇంకో సైడ్ ఇలా తిప్పేసుకుంటున్నాను. మీరు చూడొచ్చండి, కొద్దిగా కూడా చేంజెస్ అనేది కనిపించట్లేదు, శనగపిండి లాగానే కనిపిస్తుంది. అండ్ తింటుంటే మాత్రం చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి. Thanks for the watching my video.